నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని జనరల్ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ భవనం నిర్మాణం పెండింగ్ పనులు పూర్తి చేసి త్వరలో ప్రారంభించాలని జిల్లా collector కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులను ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా collector కోయ శ్రీహర్ష శుక్రవారం రామగుండం ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. గోదావరిఖని జనరల్ ఆసుపత్రి, రామగుండం మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా collector శ్రీహర్ష మాట్లాడుతూ జనరల్ ఆసుపత్రిలో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగ్గా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఆసుపత్రి క్రిటికల్ కేర్ భవనం నిర్మాణ పనులు పూర్తి చేసి త్వరలో ప్రారంభించాలన్నారు. ఆసుపత్రిలో సమస్యల పట్ల కమిటీ ఏర్పాటు చేసి నివేదిక అందించాలని ఆదేశించారు. నగర మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో పారిశుద్ధ్య నిర్వహణ పట్ల collector అధికారులతో చర్చించి వర్షాకాలం నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధుల వ్యాప్తి జరగకుండా చూడాలని, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వేయాలని సూచించారు. కాగా ఆసుపత్రి ప్రిన్సిపల్ డాక్టర్ హిమబిందు మాట్లాడుతూ ఆసుపత్రిలో సమస్యలపై ఒక కమిటీని వేయడం జరిగిందని, ఆ కమిటీలో ఆసుపత్రి నిర్వహణ పట్ల కొంతమంది స్టాఫ్ చేసిన ఆరోపణలు నిజమని తేలితే వెంటనే వారిపై యాక్షన్ తీసుకుంటామని వెల్లడించారు. ఈ పర్యటనలో collector వెంట ఆసుపత్రి superintendent doctor Dayal Singh, R M O doctor Raju, వైద్యులు అతుల్య, శ్రీధర్, సంబంధిత వైద్యాధికారులు పాల్గొన్నారు.
యాక్చువల్గా కొన్ని విషయాలు మాకు తెలిసినాయి ఈరోజు. దాన్ని బట్టి మేము వాళ్ళని చర్యలు తీసుకుంటున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తర్వాత పేపర్ రిపోర్ట్స్ కూడా, మీ రిపోర్ట్స్, న్యూస్ పేపర్ రిపోర్ట్స్ కూడా చూసి మేము దీనికి ఇది నిజమా కాదా, ఏంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ఒక కమిటీ క్రియేట్ అయింది, ఫామ్ అయింది. ఆ కమిటీ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్ బట్టి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామండి. ఇక్కడ ప్రతి employee is should feel protected, should feel they should approach the higher authorities. వాళ్ళు భయపడకుండా మా దగ్గర వచ్చి వాళ్ళు ఏదైనా మనకి కంప్లైంట్ కానీ ఏదైనా ఇస్తే డెఫినెట్గా మాకు ఇక్కడ జెండర్ హెరాస్మెంట్ కమిటీ ఉన్నది, plus even employment employees redressal forum ఉన్నది. దాని ప్రకారం అది చర్యలు తీసుకుంటాము, దాని ప్రకారం ప్రొసీజర్ ఫాలో చేసి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామండి. బట్ ప్రతి employee should reach out to the head of institution. అది వాళ్ళు మా దగ్గర ఏమీ ఫిజికల్గా కూడా ఏ కూడా రిటర్న్ కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము ఇప్పటివరకు మేము జస్ట్ హియరింగ్ వెదర్ ఫాల్స్ అది కరెక్టా కాదా అనేది తెలుసుకోవడానికి ఈరోజు కమిటీ ఫామ్ చేశాము. అండ్ ఈ రిపోర్టు కమిటీ రిపోర్ట్ బట్టి డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం. ప్రాబ్లం ఉన్న హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్కి ఫస్ట్ రిప్రజెంట్ చేయాలి. మాకు ఏ ఏ రకమైన రిప్రజెంటేషన్ రాలేదు.
Either from previous issue మీరు ఏదన్నా నర్సుల ఇష్యూ కానీ, లేకపోతే ఇప్పుడు మొన్న మీరు చెప్పిన క్లాస్ ఫోర్ ఏదో శానిటేషన్ వర్కర్, ఆ ఏది కూడా అఫీషియల్గా we are not received representation from anybody.
Nurses ఇచ్చారు కదండి.
Okay, nurses nurses ఇచ్చిన దానికి చూసాము. దాంట్లో అన్నాం, ఎవరి కింద ఏం రాశారు? స్టాఫ్ నర్సులు. అరే, ఎవరు స్టాఫ్ నర్సులు?
ఇచ్చారు, ఇచ్చారు, మళ్ళీ ఇచ్చారు, అందరి పేర్లు పెట్టేసి.
ఏమైంది? లేదు, పేరుతో పాటు ఇవ్వలేదు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.